చూడగండి, చూడగా వచ్చని అలా శివుడను దిక్కే వస్తే బొమ్మ
నానా తోనొచ్చింది, నానా తోనొచ్చింది మాట్లాడంత అను.
మొదటి కదా యాబ్రాస్కి పని ఎక్కువ. యాబ్రాస్ అంటే సోమరి, ఇష్టం వచ్చినాడు అన్ని పనులు ఆడుకు దొబ్బుదాం చేద్దాం అనుకున్న, తప్పించుకుందాం అనుకునేవాడికి చాలా ఎక్కువ పని తగులుతుంది. చివరికి గొప్ప జమీందారు గారు ఉండేవారు. ఆయన పొలాల్లో ఆనుకుని ఒక నది ఉండేది. ఆ నదిలోంచి అనేక శివలింగాలు కొట్టుకుంటూ వచ్చాయి. ఆ శివలింగాలు అంటే శివభక్తులకి ఎంతో ఇష్టం. అందరూ కూడా వాటిని ఎంతో ప్రేమగా పట్టుకుపోతూ ఉండేవారు. చిట్ట చివరికి ఆయన దగ్గర ఒకే ఒక శివలింగం మిగిలింది. దాన్ని ఆయన ఎంతో భద్రంగా, ఎంతో అభిమానంగా దాచుకుని ఉంచుకునేవాడు అనమాట. రోజు ఒక గొప్ప స్వాములు వారు ఆయన ఇంటికి వచ్చి ఆయన ఆతిథ్యం స్వీకరించి ఎంతో ఆనందంగా వెళ్తూ వెళ్తూ ఆ శివలింగాన్ని ఇమ్మని అడిగాడు. ఒక్క లింగాన్ని కూడా ఆయనకి ఇచ్చేశాడు. స్వాముల వారు ఎంతో సంతోషించి, నీ దగ్గర ఉన్న ఒకే ఒక్క లింగాన్ని కూడా ఇచ్చేసావు, ఇదిగో నీకు ఒక పేటికి ఇస్తున్నాను, ఇందులో ఒక భూతం ఉంది, అది నీకు ఏ పని చెప్తే ఆ పని చేసి పెడద్ది అని చెప్పాడు ఆయన. ఆయన ఆ పేటికి తెరిచి స్నానం నీళ్ళు పెట్టమనగానే అందులో వచ్చి చిన్న పొట్టోడు వచ్చి పెద్దగా అయ్యి చక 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 ఆ పని చేసి పెట్టేశాడు. కదా, అందుకని ఏ పని అయినా సరే చక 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 చేసేస్తాం మొదలెట్టింది. ఎంత పని అంటే మిగతా వాళ్ళందరి పనులు కూడా అది అవలీలగా చేసేది అనమాట. దాంతో మిగతా వాళ్ళ వరకే కూడా పని లేకుండా పోయింది. అవసరమే ఉంటుంది, అందుకని వాళ్ళందరినీ కూడా వేరే చోట వేరే చోట పని చేసుకుంటున్నా ఆయన అని చెప్పి వెళ్ళండి అని చెప్పాడు. కానీ వాళ్ళందరూ ఆ కాళ్ళ మీద పడి, అయ్యా మీ మీద మిమ్మల్ని ఎందుకు బతుకుతున్నాం, ఇంకెక్కడికి వెళ్ళగలం, ఏం చేయగలం, బాబు కరుణించండి, దయచేయాల్సింది అని అడిగితే, మరి నిజంగా ఎంతో మంచి ఆయన కదా ఆయన. అందుకని ఏం చేశాడు, వాళ్ళందరూ సరే మీ పనులు మీరు చేసుకోండి అని చెప్పి ఆ భూతం ఉన్న పెట్టిని పైన దాచాడు. ఆ పని వాళ్ళలో ఒక చిన్న పిల్లోడు ఉండేవాడు. వాడు ఎప్పుడు ఏ పని చేసేవాడు కాదు, ఎప్పుడు తినడం, శుభ్రంగా పడుకోవడమే.
పాపం మిగతా వాళ్ళు ఇటు చిన్నవాడు కదా అని వీడి పని కూడా వాళ్ళే చేసి పెట్టేసేవారు. జమీందారు గారు బయటకు వెళ్తూ వాడిని పిలిచి చిన్న పని చెప్పాడంట. ఏంటంటే చిన్న మొక్క వేద్దాం, చిన్న గోతులు తవరా అని. దానికి కూడా మనోడు ఒళ్ళొంగలేదన్నమాట. తప్పించుకుందాం అనుకుంటే వాడికి భూతం ఉన్న పెట్టి గుర్తొచ్చింది. వాడు ఆ పెట్టికి తీసుకుని జమీందారు గొంతుకుతోటి, ఓయ్ వెళ్ళి గొంతులు తవ్వు అన్నాడు. భూతం బయటకు వచ్చి చూసేటప్పటికి జమీందారు బదులు ఈ సోమరి గారు కనబడ్డాడు. ఫుల్గా పళ్ళు కొరికి పీకి నొక్కేదా అంత ఖర్చు వచ్చింది. కానీ మరి బయటకు వచ్చిన పని చేయాలి కదా, గుంత తవ్వడం మొదలెట్టింది. ఈ కాస్త సమయంలోనే మనోడు వెళ్ళి శుభ్రంగా భోంచేసి బొజ్జ బాగా నిండేటప్పటికి ఏం భుక్తాయాసం కదా, వచ్చి ఎదురుగుండా వస్తుంటే జమీందారు గారు పట్టుపర మంచం అంటే దాని మీదే పడుకున్నాడంట. వంటోడు బయటకు వచ్చి చూస్తే జమీందారు మంచం మీద నిద్రపోతున్నా ఈ బుడ్డోడు కనపడ్డాడు. అయ్యో పాపం వీడు కదరా అని జాలి తెలిసి చేతిలో అట్లగాడు వేడి వేడి అట్లగాడు ఉంటే అది పెట్టి మూతి మీద అంటించాడంట. ఆడు మూతి మీద అంటించాడు, కలత చురుక్కుమంటారు కదా, దాన్ని మనం లేచి చూసి అయ్య పాపం ఇక్కడ ఉన్నాను ఇక్కడ పడుకున్నాను అని చెప్పి దన పరిగెట్టుకుంటే భూతం చెప్పిన పని ఎంతవరకు చేసిందో చూద్దామని చెప్పి బయటకు వచ్చి చూసాడంట. బయటకు వచ్చి చూసేటప్పుడు ఏముంది, భూతం ఏమో గొయ్యి తవ్వేస్తుంది. గొయ్యి తవ్వమన్నాడు కదా, ఒక గొయ్య పెద్ద గొయ్యి తవ్వేస్తుంది. ఎంత గొయ్యి అంటే పెద్ద తాడి చెట్టు ఎంత ఉంటుంది లోతు ఉంటుందో అంత లోతు తవ్వేసిందంటే అప్పటికే. ఆ తవ్వే తవ్వుడికి చుట్టుపక్కల ఉన్న పునాదులు ఉంటాయి కదా, ఆ ఇల్లు కూడా కదిలిపోతున్నాయంట మొత్తం అన్నీ. భయంతో చెమటలు పట్టేసినాయి. లేకపోతే భూతం కోసం అరిచాడంట. భూతం పైకి వచ్చి పైకి చూసి ఏంటంటే నువ్వెవడో అన్నట్టు ఒక చూపు చూసి మళ్ళీ వెళ్ళిపోయి దాన్ని పని చేసేయడం మొదలెట్టిందంట. అప్పుడు మిగతా పని వాళ్ళు అన్నారంట, ఒరేయ్ నువ్వు త్వరగా వెళ్ళి అయ్యవారు ఎక్కడ ఉందో నెత్తుకు రాబోయావంటే ఇంకేముండదు, చుట్టుపక్కల ఇల్లు కాదు కదా మొత్తం అన్నీ కూలిపోయి సర్వనాశనం అయిపోద్దిరా, నువ్వు త్వరగా వెళ్ళి అయ్యవారిని పిలుచుకురారా అన్నారంట. ఇంకేముంది, ఇటు దారికి అడ్డం పడ్డాడు. పరిగెట్టు అటు పరిగెట్టి ఇటు పరిగెట్టి పరిగెట్టుకుని ఇటు అదృష్టం బాగుండి ఎదురుగుండా జమీందారు గారు వస్తూ కనపడ్డాడు. వెంటనే ఆయన కాళ్ళ మీద పడిపోయి అయ్యా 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 అన్ని రకాలు మొత్తం మొదలెట్టాడంట. జమీందారు గారు చూసేటప్పటికి ఏముంది, భూతం ఆల్రెడీ అప్పటికే రెండు తాళ్ళు సరిపడే గృహ తవ్వేసింది, ఇంకా తవ్వేస్తూనే ఉంది. అప్పుడు జమీందారు గారు భూతాన్ని పైకి రమ్మన్నాడు. వచ్చి పడిపోతున్న ఇల్లుని ఇంకా దూరంగా పెట్టమన్నాడు. భూతాలు కదా ఆ మ్యాజిక్లు అనమాట అవన్నీ ఆ పక్క పెట్టింది. తర్వాత మళ్ళీ పెట్టుకులోకి వెళ్ళిపోయింది.
అప్పుడు మనం జమీందారు గారు అన్నారండి బొడ్డోడిని, ఒరే ఈ ఏళ్ళ నుంచి నీకు వేరే పని ఏం లేదురా, ఈ మొత్తం ఈ గొయ్యి నింపేదాకా నిండేదాకా ఆ పక్క ఉన్న మట్టి అంతా తీసి గోతులు వేస్తూ ఉండు అంతే అన్నాడు. చిన్న చిన్న గోతులతోటి నాలుగైదు గోతులు తీసిన వాడికి పెద్ద గొయ్యని ఆడి జీవితాంతం నింపాల్సి వచ్చిందనమాట. రెండవ కథ గుణపాఠం. ఒక గ్రామంలో చిన్నప్ప అనే చిన్న పిల్లవాడు ఉండేవాడు. వాడి తల్లిదండ్రుల కాలం వల్ల బాగా చెడిపోయాడు. ఎప్పుడు అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉండేవాడు. అల్లరి భరించలేక వీడి గురించి వాళ్ళ తల్లిదండ్రులని ఏమన్నా అడిగినా కానీ, అదే చిన్నపిల్లలు కదండి, సర్దుకుపోండి సర్దుకుపోండి, పర్లేదు సర్దుకుపోండి, పెద్దోడు అయిన తర్వాత ఆడే తెలుసుకుంటాడులేండి అంటా ఉండేవారు. రోజు చెట్టు కింద ఆడుతూ ఉంటే ఒక బోడిగుండు పంతులు, పిలక పంతులు అనమాట, వెళ్తూ కనిపించాడు ఆడికి. వేషాలే కదా, ఆ పంతుల్ని చిన్న రాయేసుకుని ఆ గుండె కొట్టాడు. ఆ గుండె తగిలి బొప్పి కూడా కట్టింది. ఆయనకి ఎంత బాధ కలిగి తల తిప్పి చూసేటప్పటికి ఈడేమో ఎటో చూసి నవ్వుకుంటా కనపడ్డాడు. పంతులు సంగతి అంతా అర్థమైంది. వాడి సంగతి తెలుసు కదా, ఒకసారి ఆడికి బుద్ధి చెప్పాలరా నాయనా అని ఒక ఆలోచన చేసి వాడి దగ్గర రమ్మన్నాడు. వాడు వచ్చిన తర్వాత ఎంత మంచి గుర్ర అనేది అని చెప్పి పావులాడి చేతిలో పెట్టాడు. ఎంతగా మెచ్చేసుకున్నాడు కదా, ఆహా ఓహో నేను గొప్ప అనమాట అది అనుకుంటాను అంత పొంగిపోతా వెళ్ళి మళ్ళీ తిరిగి చెట్టు దగ్గర కూర్చుని ఆడుకుంటూ మొదలెట్టాడు. మరో పెద్ద మనిషి అలాగే వెళ్తూ కనపడ్డాడు. వీడు హుషారుగా ఉన్నాడుగా, మళ్ళీ ఇంకో పెద్ద రాయి తీసుకుని ఆ పెద్ద మనిషికి వేసి గురి చూసి మళ్ళీ కొట్టాడు ఇంకోటి. ఆ పెద్ద మనిషికి ఒళ్ళు మండింది. ఒళ్ళు మండిని చూసి రేలా రారా అని పిలిచాడు ఆయన్ని. వీడు చిన్నపిల్లాడు కదా, ఇందాకలాగా మళ్ళీ డబ్బులు ఇస్తారనమాట అని చెప్పి సంతోషంగా నేను ఎవరికి గట్టి మహా గురి వేసిగా కొట్టాను, ఆహా ఓహోహో అని ఎగురుకుంటూ వెళ్ళాడంట ఆయన దగ్గరికి. ఆ పెద్ద మనిషి ఈయన పట్టుకుని ఆ దావడ ఈ దావడ ఏడా పెడ వాయించి పొర ఎదవా అన్నాడంట. ఆ దెబ్బతోటి మన చిన్నప్ప గారికి బుద్ధి వచ్చిందంట. ఇంకెప్పుడు ఎవడి మీద రాళ్ళు వేయలేదాడు. వాళ్ళు ఎంతో ప్రేమగా చూస్తూ మన మీదకి ఎవరిని రానివ్వకుండా కాపుకాస్తున్నారు కదా అనుకుని జాగ్రత్తగా ఉండకుండా ఇష్టం వచ్చిన ఎదవాన్ని వేషాలు ఎత్తే ఇలాగే ఉంటుంది. మరి మూడో కథ కష్టార్జితం. లో కామయ్య అనే కమ్మరి ఉండేవాడు. తనకు సంబంధించిన కొడవళ్ళు, గుణపాలు, పార్లు ఇలాంటివి, ఇంకా కత్తులు, కటార్లు ఇవన్నీ కూడా తన దుకాణంలోనే తయారు చేసేవాడు. ఇనుముని కొలుములో బాగా ఎర్ర కలుపుతారు. కలిసిన తర్వాత మెత్తపడుద్ది కదా, అప్పుడు సమ్మెట మీద వేసి గట్టిగా ఏ విధంగా కావాలో ఆ ఆకృతులకి బాదుతారు అనమాట. దానికి చాలా శ్రమ కావాలి. కావాల్సినంత బలం ఉంది, పని ఉంది, ఆసక్తి ఉంది, అంచనా కష్టపడి సాధ్యమైనంత వరకు ఎంతవరకు సంపాదించుకోగలో అంతవరకు సంపాదించుకుంటా ఉండేవాడు. కామయ్య కొడుకు సోమయ్య. వాడిని మానమామలాగా చదువుకుని మంచి ఉద్యోగం చేస్తాడేమో అని వాళ్ళ అమ్మకి ఆశ. అందుకని వాడిని ఏం చేసిందంటే ఎంతో గారంగా చూసేది. అమ్మ గారంతో వాడు ఒట్టి సోమర్లా తయారయ్యాడు. ఈ ఉద్యోగాలు ఇలాంటి అన్నిటికన్నా కులవృత్తి చేసుకోవడం ఎంతో ఉన్నతం అని ఆయన నమ్మకం. సోమయ్య బయట వెళ్ళేవాడు కానీ వాడికి కావాల్సిన చదువు అయితే మాత్రం అబ్బలేదు. ఖాళీ సమయంలో కథ గాలి తిత్తన కొట్టరా అని కామయ్య అడిగితే అది కూడా చేసేవాడు కాదు. ఎప్పుడు రోడ్ల మీద తిరగడం, చుట్టూ చికారులు తిరగడం వాడికి ఎంతో ఆనందం. రోజులు గడిచాయి. కనుక పెద్దోడయ్యాడు. పెద్దోడు కావడం వల్ల ఓపిక తగ్గింది. ఇంకా ఓపిక లేక ఈ దుకాణం నుంచి నడపలేనేమో, ఇంకా దుకాణం మూసేయవలసిందేనా అని రోజు బాధపడతా ఉండేవాడు. ఒకనాడు కామయ్య భార్యతోటి, వాడిని ఎందుకు పని కాకుండా తయారు చేశావు, ఇప్పటికన్నా కులవృత్తి చేసుకోమను, ఎందుకంటే ఉన్నదంతా ఖర్చు అయిపోయింది అనుకో, మనం అడుక్కు తింటున్నప్పుడు వేరే గతి ఉండదు మనకి అన్నాడు. దానికి భార్య, ఎందుకు తొందరపడిపోతావు, వాడు పాపం రోజు ఏదో ఉద్యోగం వెతుక్కుంటానే ఉన్నాడు అన్నాడు. అంతో కామయ్యకు ఒళ్ళు మండింది. ఏంటి ఉద్యోగమా, ఎంతో కష్టపడి చేసిన వాళ్ళకి ఇప్పుడు ఇంతవరకు దిక్కుదోవనం లేదు, వీడికి చదువుకు ఏమైనా దొరుకుతాయా, అంతంత మాత్రం ఉన్నదానికి ఏం ఉద్యోగం, నీకు వాడి కష్టార్జితం అంటే ఏంటో తెలియకుండా పోతుంది. నేను ఇప్పుడు దాకా కూడా రోజు కష్టపడి ప్రతిరోజు కనీసం 3 రూపాయలు రాకుండానే ఏ రోజు రాలేదు. నేను ప్రతిరోజు 3 రూపాయలు సంపాదిస్తున్నాను. సంపాదన అంత సులభం అనుకుంటున్నాడేమో, 3 రూపాయలు కాదు కనీసం 3 పావులాలు ఒక రోజులో సంపాదించమను నాకు అన్నాడు. ఇంతలో స్వామి వచ్చాడు. వాళ్ళ అమ్మ వాడిని, ఒరే మీ నాన్న నిన్ను చవట కింద లెక్కెట్టేశాడు రా, కనీసం రోజుకు 3 పావులాలైనా సంపాదించలేదంట్రా అంది. దానికి వాడు, ఓ 3 పావులాలా క్షణంలో గడించుకొత్తా, ఇప్పుడే తెస్తా చూడు అని చెప్పి బయటకు వెళ్ళాడంట. కానీ వాడు డబ్బులు ఎలా సంపాదించాలో తెలిస్తే కదా వాడికి, ఎలా సంపాదించాలో తెలియదు. అటు తిరిగాడంట, ఇటు తిరిగాడు, కాసేపు అలా ఎలా తిరిగాడంట, గిరగిరగిర తిరిగి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాడంట. అమ్మ ఎండ మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి తలనొప్పి వచ్చేసిందే అన్నాడంట. సంపాదించేవరా అని వాళ్ళ అమ్మ అడిగిందంట. లేదు, ఫోన్ చేసి మళ్ళీ వెళ్తానులే అన్నాడంట. కానీ ఫోన్ చేసిన సాయంత్రం దాకా శుభ్రంగా పడుకుని నిద్రపోయాడు. సాయంత్రం లేచిన తర్వాత వాడికి వాళ్ళ నాన్న వచ్చి అడిగితే ఏం సమాధానం చెప్పాలా అని అనుమానం వచ్చింది. అమ్మ ఈసరికి నువ్వు ఇయ్యి, తర్వాత నీకు ఎంతకంతగా చేసి అంతకన్నా ఎక్కువ చేసి ఇచ్చేస్తానులే అన్నాడంట. వాళ్ళమ్మ 3 పావులాలు తెచ్చి ఇచ్చింది పాపం. సాయంత్రం కామయ్య దుకాణం నుంచి ఇంటికి వచ్చిన వెంటనే వీడు 3 పావులాలు తండ్రి చేతులేసి, ఇగో చూసుకో అన్నాడు. కామయ్య ఎక్కడరా అబ్బి అన్నాడు. ఎక్కడ ఏంటి, పొద్దంతా ఎద్దులాగా పనిచేస్తాను అని దబాయించాడంట సోమయ్య. ఆ 3 పావులాలు పట్టుకుని కామయ్య అటు ఇటు చూసి, ఈ నీ కష్టార్జితం కాదు అని మనతోని పొయ్యిలోకి వేసాడంట. మర్నాడు తల్లి సోమయ్యని, ఒరే అబ్బి ఇయ్యాలన్నా సంపాదించుకురారా కొద్దిగా అందంట. సోమయ్య నేను అమ్మ ఇవ్వడం డబ్బులు ఇవ్వడం చూశాడు కదా, ఆ గదులు పెట్టిలో మళ్ళీ డబ్బులు సమకరించి ఓ రూపాయి దాంట్లో పావాలేమో అవి కొనుక్కునేసి మిగతా 3 పావులాలు పట్టుకొచ్చి వాళ్ళ నాన్న రాత్రి వచ్చిన తర్వాత చేతిలో పోసి నేనే సంపాదించాను చేతిలో పోసాడంట. అయితే కామయ్య ఆ 3 పావులాలు కూడా అటు ఇటు అటు ఇటు చూసి ఇది నీ సంపాదన కాదు అని మళ్ళీ పొయ్యిలో వేసాడంట. మూడో రోజు సోమయ్యకి గదులు పెట్టారంటే ఏం దొరకలేదండి డబ్బులు. అది కూడా కాకుండా వాళ్ళ నాన్నకి అది కష్టార్జితం కాదని తెలిసిపోతుంది కదా, అందుకని నిజంగానే కష్టపడి సంపాదిద్దాం ఈ రోజు అని చెప్పి వాడు అనుకున్నాడంట. ఆ రోజు పక్క ఊర్లో సంత, వాళ్ళ సంతలో మోటాముళ్ళు మోసి కూలి డబ్బులు సంపాదించడం మొదలెట్టాడు. సాయంత్రం దాకా మోసినా కానీ వాడికి ఓ పావలా కూడా పోగవలేదు. మర్నాడు బల్ల ఘాటీ దగ్గరికి పోయి పెట్టే బల్ల మోయడానికి తయారైపోయాడు. అది చాలా కష్టం అనిపించింది, ఎందుకంటే చాలా బరువే కదా. కానీ వాడు బలమైనాడు కాబట్టి పట్టుదలతో పనిచేస్తాడు. ఎంత దాకా సాయంత్రం దాకా చేసినా కానీ వాడికి 6 అన్నాలు పూడవలేదు. అంటే 4 అన్నాలు ఇంకో 2 అన్నాలు. మర్నాడు కూడా మోస్తూనే కానీ వాడికి ఆ 30 పోడలేదు. 30 పోవడంతో ఎంతో జాగ్రత్తగా తీసుకెళ్ళి భద్రంగా తండ్రి చేతిలో పోశాడు. తండ్రి ఈ ఓట్లాగానే నీ కష్టార్జితం కాదు అని మళ్ళీ పొయ్యిలో వేసాడు. అయితే సోమయ్య ఈ ఓట్ల చూస్తూ ఊరుకోక గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పొయ్యిలో ఉన్నటువంటి 3 పావులాలని బయటకు లాగాడు. అప్పుడు కామయ్య అన్నాడంట, ఒరే ఇదిరా నీ కష్టార్జితం, ఇంతకు ముందు అయితే నీది కాదు కాబట్టి పడిన శాంతంగా ఊరుకున్నావు, కానీ ఇప్పుడు నీ ఒళ్ళుంచి కష్టపడి నీ ఎంత చేసిన దాన్ని బట్టి కాబట్టి చూస్తూ చూస్తూ ఊరుకోలేక ఆ 3 పావులాలను బయటకు లాగావు. కష్టం మీద పడిన దానికి సంతోషం అది అలాగే ఉంటుందిరా అన్నాడంట. ఎవడో అప్పనంగా గడించిస్తే ఆ పోనీలేని ప్రశాంతంగా ఊరుకుంటాం, కానీ అదే మనం కష్టపడింది అంటే చూస్తూ చూస్తూ వదులుకోలేము, దాని మీద మమకారం ఇలాగే ఉంటుంది అన్నాడంట. కథ తిక్కకు శాస్తి. ఇప్పుడు అదే మార్గాన్ని పోతుండగా చీకటి పడింది. కాలం అసలు ఈ చలిలో ఈ అడవిలో ఎలా బయటపడగలనరా అనుకుంటా ఉంటే ఎదురుగుండా ఒక గుడిసె కనపడింది. ఆ గుడిసెలో ఒక పెద్ద ఆయన వంట చేసుకుంటూ కనిపించాడు. మూలన ఒక పిల్లి చుట్టు చుట్టుకుని ఉంది. ఆయన తప్ప ఇంక గుడిసెలో ఇంకెవ్వరూ లేరు. ఆ పెద్ద మనిషిని ఈ యాత్రికుడు, అయ్యా నేను చాలా దూరం నుంచి యాత్రలు చేస్తూ ఇక్కడ చిక్కుపోయిన అడవిలో ఈ రాత్రికి మీరు కాస్త తిండి పెట్టి ఇక్కడ పడుకొని ఇచ్చారంటే మీ మేలు జన్మలో మర్చిపోనండి, దయతలచండి అన్నాడు. ఇంకా ఆ పెద్ద మనిషి, అందుకు నాకేం అభ్యంతరం లేదు, కాకపోతే నాకు ఒక ఆచారం ఉంది, మరి ఉన్న వాళ్ళని నేను కొన్ని ప్రశ్నలు వేస్తుంటాను, ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పని వాళ్ళని చెంప వాయగొడుతుంటాను, మరి నీకు ఇష్టమైతే ఉండు, లేకపోతే దయచేయి అన్నాడు. దాంతో ఆ యాత్రికుడికి ఆ పెద్ద మనిషి తిక్కలోడని అర్థమైపోయింది. అయితే అర్ధరాత్రి ఆ చలిలో ఆ చీకట్లో ఆ అడవిలోకి వెళ్ళలేక లోపల వెలుగుతున్న పొయ్యి దగ్గర కాసేపన్నా చలి కాసుకుందామని వాడికుండే తెలివికి వాడు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేకపోతానా అనుకుని ఉండడానికి ఒప్పుకున్నాడు. అయితే తలుపు మూసి కాసేపు చలి కాసుకో, వంట పూర్తవుతుంది, భోంచేసేద్దాం అన్నాడు. తర్వాత ఇద్దరు కడుపు నిండా భోంచేశారు. అయిన తర్వాత ఇద్దరు కబుర్లు చెప్పుకుంటాకి ప్రశాంతంగా కూర్చున్నారు. మాటల మధ్యలో పెద్ద మనిషి మూలన్న పిల్లిని చూపించి అదేంటి అని యాత్రికుడిని అడిగాడు. మన పిల్లల్ని అడిగినట్టు అడుగుతున్నాడు అనుకుని అది పిల్లి కదా అన్నాడంట. కాదు, అది శుచిత్వం, తెలిసిందా అంటూ ఆ పెద్ద మనిషి యాత్రికుడిని చెంప మీద ఒకటిచ్చాడు. ఇప్పటికి పద్ధతి అర్థమైపోయింది. ప్రశాంతంగా కూర్చున్నాడు. మళ్ళీ పెద్ద మనిషి యాత్రికుడిని కుండ చూపించి దాంట్లో ఏముందని అడిగాడు. కుండలో ఏముంటాయి, నీళ్లే కదా, అది నీరు అన్నదంట యాత్రికుడు పాపం. కాదు, అందులో ఉన్న మంచితనం అంటే మళ్ళీ యాత్రికుడు చెంప మీద మళ్ళీ కొట్టాడంట. విశ్రాంతి ఇచ్చి ఆ పొయ్యిలో ఏముంది అని అడిగాడంట పెద్ద మనిషి యాత్రికుడిని. నిప్పు అన్నాడంట యాత్రికుడు. ఇది సౌఖ్యం అని మళ్ళీ తప్పు చెప్పావు అని చెప్పి పెద్ద మనిషి యాత్రికుడిని మళ్ళీ చెంప మీద కొట్టాడంట. చేసి చూపించి అదేంటి అన్నాడంట పెద్ద మనిషి యాత్రికుడిని. కొట్టక మాండి అనుకుని కప్పు అన్నాడంట యాత్రికుడు. కాదు, ఎత్తు అని మళ్ళీ చెంపగలు కొట్టాడంట. ఇక నా వల్ల కాదురా బాబు అనుకుని నా బుర్ర అంతా వేడెక్కింది, ఒకసారి చల్లగాలికి అలా బయటకు వెళ్ళి వస్తాను అని బయటకు వచ్చాడంట. మూలం చుట్టుకునే పిల్లి ఉంది కదా, అది కూడా అంటే వెళ్ళి తీసుకుని వీడు కూడా బయటకు వచ్చిందంట.
యాత్రికుడికి అసలు ఒళ్ళు మండిపోయి అన్నాడు కదా, బయట వచ్చిన పిల్లిని చూసేటప్పుడు ఒక ఆలోచన వచ్చిందంట. దాన్ని పట్టుకుని దాని తోక్కే గుడ్డ పిలుకులు చితుకులు లాంటివి అన్నీ జాగ్రత్త కట్టి మంట వెలిగించి ఇంటి పైకి ఎక్కిచ్చాడంట. తుప్పంటుకుండా మొదలైన తర్వాత అవి లోపలికి వచ్చి తోటి, అయ్యా మీ శుచిత్వము సౌఖ్యాన్ని వెంట పెట్టుకుని ఎత్తుకుపోయింది, మంచితనంతో ఆ సౌఖ్యాన్ని అరికట్టండి అన్నాడంట. ఏంటి అడదడంగా వాగుతున్నావు, సరిగ్గా చెప్పి అడవలేవా అన్నాడంట పెద్ద మనిషి. ఏంటి నాయి అర్థం పెద్దంలో ప్రేలాపనలా, నువ్వే కదా శుచిత్వం, సౌఖ్యం, ఎత్తు, మంచితనం ఇవన్నీ అన్నది నువ్వే కదా, మళ్ళీ ఇప్పుడు ఎలాగంటావా అని చెప్పి ఆ చెంప ఈ చెంప ఏడాపేడా వాయించి వడ్డీతో సహా బదులు తీర్చుకుని, ఒరే మూర్ఖుడా, నీ ఇంటి కప్పు నిప్పంటుకుంది, వెళ్ళి ఆర్పుకో, నీ ఆతిథ్యానికో దండం నీకో దండం, నేను పోతున్నాను అని చెప్పి ఆ చీకట్లోనే పడతానే అలాగే వెళ్ళిపోయాడంట అడవుల్లోకి.
ఐదవ కథ నెత్తిమీద కత్తి.
మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించిన వాడు బాబరు. ఆయన గొప్ప చక్రవర్తి. చక్రవర్తులు అంటేనే సరిపోదు, వాళ్ళకి మిత్రుల కంటే శత్రువులు ఎక్కువ మంది ఉంటారు. అనుక్షణం ప్రతినిత్యము కూడా వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఎప్పుడూ ఉంటానే ఉండాలి. బాబరు చాలా గుండె నిబ్బరం గలవాడు. పక్కలో బలం లాంటి ఎంతోమంది శత్రువులు ఉండేవారు, అయినా కానీ భయం లేకుండా రాజ్యం పాలిస్తూ ఉండేవాడు. ఆయన దగ్గర అలీఖాన్ అని చెప్పి ఒక అనుచరుడు ఉండేవాడు. రోజు చక్రవర్తి గారి కాందాలో మస్తుగా భోంచేసి చక్రవర్తితో బాతగాని చేస్తూ ఉండేవాడు. మాటల సందర్భంలో ఓ రోజు అలీఖాను ఉండబెట్టలేక చక్రవర్తితోటి, అల్లా మీకు ఎంతో దయదలిచాడు, ఎంతో అభిమానం కొద్దిని మీకు సర్వసౌఖ్యాలు అనుభవించమని చెప్పి ఈ సామ్రాజ్యాన్ని మీకు బహుకరించాడు, అందుకని మీరు ఎంత ఆనందంగా ఉన్నారు అన్నాడు. అయితే అలీఖాన్, సామ్రాజ్యంతో అన్ని సౌఖ్యాలు వస్తాయంటావా అని చక్రవర్తి అడిగాడు. సందేహం ప్రభు, తమకంటే సుఖపడేవాడు ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎక్కడా లేడు అని అలీఖాను అనేశాడు. అయితే అలీఖాన్, నేను ఒక్కరోజు చక్రవర్తిని చేస్తా, ఆ చక్రవర్తి సుఖమేంటో నువ్వు స్వానుభవంగా అనుభవిందువు గాని అని చక్రవర్తి అన్నాడు. అలీఖాన్ తన చెవులు తానే నమ్మలేక వింజామర వచ్చే శాఖల్ని అడిగి నిర్ధారించుకున్నాడు. వెంటనే ఆనందంతో నేను చక్రవర్తిని అవుతున్నా, నేను చక్రవర్తిని అవుతున్నా అని ఆనందంతో ఎగురు గంతులు వేయడం మొదలెట్టాడు. అలీఖాన్ గారు చక్రవర్తి అవుతున్నారు హో అని దండోరా కూడా వేశారు. మంత్రులందరికీ ఆహ్వానాలు కూడా పంపించారు. అలీఖాను ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు చక్రవర్తి అయిపోతానని ఎదురు చూస్తానే ఉన్నాడు.
తెల్లవారింది. అలీఖాన్ని రాచమర్యాదలు చేసి బాబరు తన కిరీటాన్ని అలీఖాన్ నెత్తి మీద పెట్టి నీవే చక్రవర్తివి అన్నాడు. ఒక్కో సామంతుడు వచ్చి సలాం చేస్తుంటే అలీఖాన్కి ఒళ్ళు తెలియనంత ఆనందం వచ్చింది. ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు ఆనందంతో. తర్వాత విందు భోజనం. అలీఖాన్ జన్మలో ఎప్పుడు రుచి చూడనటువంటివి రకరకాల పదార్థాలు, ఎన్నో రకాలు, తనకి ఇష్టమైనవి ఎన్నో రకాలు బంగారు పళ్ళాలు తెచ్చి వడ్డించారు ఎదురుగుండా. కాలం నుంచి ఎదురు చూస్తున్న దిల్కుష్ వంటకం కూడా ఎదురుగుండానే ఉంది. తనకిష్టమైన దిల్కుష్ ఎంతో కాలం తర్వాత తింటున్నాను కదా అని ఆనందం కొద్దీ నోట్లో వేసుకున్న తల పైకెత్తేసరికి నెత్తి మీద సూటిగా తలతలామని మెరుస్తున్నటువంటి పెద్ద కత్తి ఒకటి వేలాడుతూ కనిపించింది. కత్తి వేలాడదీసింది తాడుతో కాదు, సన్నని తల వెంట్రుకతోటి. గాలి ఊగితే కూడా తెగిపోద్దేమో అన్నంత భయంగా ఉంది. దాన్ని చూడటంతో అలీఖాన్కి గుండె బేజారైపోయింది. ఒళ్ళంతా తడిసిపోయింది చెమటలతోటి. చేతిలో ఉన్న దిల్కుష్ కూడా నోట్లో పడలేదు. అమ్మో, ఆ కత్తి తెగి పడితే ఏమైనా ఉందా, గుక్కుల ప్రయాణం ఇట్టే పోద్ది అని ఒళ్ళంతా వణికిపోవడం మొదలెట్టింది. వెంటనే అలీఖాను, బాబోయ్, ఈ సింహాసనం వద్దు, ఈ కిరీటం వద్దు, ఈ రాజకీయం వద్దు, నన్ను ఏం వద్దు, నా మానాన్న నన్ను పోనేయండి, నా దారి నన్ను పోనేయండి, మీకు దండం, మీకు అందరికీ దండాలని చెప్పి సింహాసనం దిగి పారిపోయాడు. కానీ బాబర్ అతను ఆపి, అల్లా నాకు ప్రసాదించిన సౌఖ్యాన్ని రేపు ఉదయం వరకు నువ్వు అనుభవించక తప్పదు అన్నాడు. వణికిపోతూ నెత్తి మీద కత్తి పెట్టి సుఖం ఏంటి సుఖం నా ముఖం అంటూ గోల పెట్టడం మొదలెట్టాడు. బాబర్ చిరునవ్వు నవ్వుతూ, అలీఖాన్, చక్రవర్తి జీవితం అంటే ఇంతే, నెత్తి మీద కత్తికి మళ్ళీ ప్రతి క్షణము ప్రాణాపాయమే. మీరు ఎప్పుడు భయపడలేదేంటి అన్నాడంట అలీఖాన్ ధైర్యం చేసి. దానికి బాబరు, ధైర్యవంతుడు ఎప్పుడూ సాధారణ మానవుల్లాగా ప్రాణానికి భయపడుతూ కూర్చోడు, ధైర్యవంతుడు ఒక్కసారే చేస్తాడు, తిరుగువాడు రోజూ చేస్తాడు అన్నాడంట. సరే, నా మానాన్ని పోనీయండి, ఆ వెంట్రుక ఏ క్షణాన్ని తెగి కత్తి నా మేడ నెత్తి మీద పడద్దో బాబు, నన్ను వదిలేయండి బాబు అన్నాడంట. అయితే పడని, ఈ 24 గంటలు రాజభోగం ఏమిటో నువ్వు అనుభవించే తీరాలి అన్నాడంట బాబు. కాపలా ఉంచి బాబరు బయటకు వెళ్ళాడు. నోరెత్తకుండా కుక్కిన పెన్లో పడున్నాడంట. ఎదురుగుండా జరుగుతున్న విందులు, ఆహార పదార్థాలు, దిల్కుషు, రసగుల్లాలు ఇవన్నీ ఏ ఒక్కడి కూడా ఈ కాన్ నోటికి పోలేదు. 24 గంటలు ఎప్పుడు అవుద్దా అని ప్రాణాలు పిడికట్లో పెట్టుకుని అలాగే ఎదురు చూస్తా కూర్చున్నాడంట. గడువు దాటంతో చక్రవర్తి కిరీటం చక్రవర్తికి ఇచ్చి బతికేనరా బాబు అనుకుని బయటపడ్డాడంట.
మీకు అందరికీ కథలు అర్థమైందని అనుకుంటున్నాను. సోమరితనం కూడదు. మంచి బుద్ధులతో కష్టపడి నేర్చుకుని సమయానుకూలంగా ప్రవర్తిస్తూ వేరొకరిని చూసి ఓర్వలేనితనంతో చూడకూడదు. పిల్లలందరూ ఎంతో వృద్ధిగా రావాలి. ఇదే మా ఆకాంక్ష. మీకేమైనా సరిగ్గా అర్థం కాకపోతే అమ్మ నాన్నలను అడిగి తెలుసుకొని అనుగుణంగా ప్రవర్తించండి.